ఈ సంఘటన చీరాల రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే ఈ కేసు ఛేదించడం జరిగింది. ఇది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మనుషుల మనుషులు మరియు బాధితులు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. నాగరాజు, యువి నాగరాజు అనే అతను, వీళ్ళు శివమొగ్గ తాలూ శివమొగ్గ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు బంగారపు వ్యాపారం చేస్తారు. వీళ్ళ దగ్గరికి అదే కర్ణాటక స్టేట్కి సంబంధించి గంగావతి ఏరియాలో ఉండే సాతుపాటి యువరాజు సాతుపాటి యువరాజు అనే అతను ఈ వృత్తిరీత్యా పరిచయం అవుతారు. అంటే ఈ నాగరాజు అనేవాళ్ళు ఫిర్యాది దీంట్లో, వాళ్ళు గోల్డ్ షాప్ ఉంది. ఈ యువరాజు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళు మన చీరాల ఏరియాలో ఉన్నారు, అక్కడ గోల్డ్ అనేది బాగా చౌకగా దొరుకుతుంది, అన్ని చోట్ల ఒక గ్రాము పదివేలు ఉంటే చీరాల ఏరియాలో గ్రాము ఏడు వేల రూపాయలకే ఇస్తారు, మీరు సరేనంటే నేను మీతో పాటు వచ్చి ఆ గోల్డ్ని, అక్కడ గోల్డ్ ఉంది, కొంత గోల్డ్ ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకొని ఈ గోల్డ్ కొనుక్కొని పోవచ్చు, చౌకగా కొనుక్కొని పోవచ్చు అంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని ఇతను కంటిన్యూస్గా వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండేటప్పటికీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకసారి వచ్చి ఆ గోల్డ్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకుందామని చెప్పేసి ఇప్పటికీ పదిహేను రోజుల క్రితం ఈ నాగరాజు వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి మన చీరాల ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ ఈ సాతుపాటి యువరాజు వాళ్ళ బంధువులు కొంతమంది కలిసి ఒక గోల్డ్ ఆర్నమెంట్ని చూపించారు. వాళ్ళకి చూపిస్తే ఈ ఫిర్యాదు ఏం చేశారో దాన్ని చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకున్న తర్వాత అది original gold, okay original gold అని నిశ్చయించుకొని వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ యువరాజు అనే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిశారు. ఇప్పుడు ఫిర్యాదుదారులు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు, ఇది ఒరిజినల్ గోల్డ్ అని చెప్పేసి సంతృప్తి చెంది దీన్ని మేము తీసుకుంటాము, మీ దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉంటే అంత గోల్డ్ మేము కొంటాము, చౌకగా కొంటాము అని చెప్పేసి ఆశపడ్డారు. అంటే గ్రాము మామూలుగా అయితే పదివేలు ఉంది, ఇక్కడ చీరాల ఏరియాలో ఏడు వేలకి ఇస్తారని కానీ ఆశపడ్డారు. వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది, మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాది నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ఆ ట్రైన్లో బయలుదేరి అక్కడి నుంచి నరసరావుపేటకు వచ్చి నరసరావుపేట నుంచి చీరాలకు వచ్చారు. చీరాలకు రాగానే ఈ సాతుపాటి యువరాజు తన యొక్క గ్యాంగ్తో కలిసి వాళ్ళని మన బోయినవారిపాలెం ఆ ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు. గోల్డ్ అక్కడ ఉంది, మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గోల్డ్ చూపించమన్నారు. వీళ్ళు ఏమడిగారంటే, ముద్దాయిలు మీ దగ్గర గో క్యాష్ ఉంది కదా చూపించండి ఒకసారి అంటే క్యాష్ చూపించడం జరిగింది. మేము తీసుకొచ్చామని చెప్పేసి తమ వద్ద ఉన్న పద్నాలుగు లక్షల రూపాయలు క్యాష్ తీసుకోవడం చూపించగానే ఒక్కసారిగా ముద్దాయిలంతా వాళ్ళని హడావుడి చేసేసి పోలీసులు వస్తున్నారు, ఇది వస్తున్నారు, మిమ్మల్ని పట్టుకుంటారు, జైలుకు పంపిస్తారు అది అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న పద్నాలుగు లక్షల రూపాయల క్యాష్ని అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకుని వాళ్ళని వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారుని కారులో వెళ్ళిపోవడం జరిగింది. ఈ కంగుతిన్న ఫిర్యాదులు ఏం చేయాలో తోచక పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న ఉదయం నిన్న మధ్యాహ్నం ఒంటి గంట టైంలో కంప్లైంట్ చేశారు. వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డూడి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను మన IT core team వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈరోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆచూకీ దోర్నాల ఏరియాలో వచ్చింది. దోర్నాల వైపు వెళ్తున్నారు, పారిపోతున్నారు అని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్ళి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాది దగ్గర దోచుకున్న సొమ్ము పద్నాలుగు లక్షల రూపాయలు, అట్లాగే రెండు సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మన పోలీస్ మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరు పరుస్తూ ఉన్నారు. దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఠా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది. అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు ప్లస్ రెండు సెల్ ఫోన్స్, అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది. ఆ car K A thirty seven N eight six three seven అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దీని పరంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే గోల్డ్ తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పేసి ఎవరైనా సరే మోసపూర్వత మాటల ద్వారా మిమ్మల్ని మభ్యపెడితే నమ్మొద్దు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము.